సామాజిక బాధ్యత ఉన్నది, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు కూడా ఉన్నది. వాళ్ళు మాట్లాడుతారు కదా ప్రతి ఒక్కరి గురించి, మేము మా గురించే మాట్లాడుతున్నాం, యావత్ సమాజం గురించి, తెలంగాణ గురించి మాట్లాడినాం.
అసలు వాళ్ళు ఏమంటారంటే బీసీలకు రావద్దు అంటే మీ ఒక్కరి గురించి కాదు సరే, మీ
ఏ ఫత్వానా? ఆహా, వా ఫత్వానా అబ్బా, ఇదేమన్నా ఏంది ఫత్వానా?
కాదు,
నువ్వు మాట్లాడదా, నువ్వెవరు చెప్తాందుకు?
అసలు బీసీలకేంది
నువ్వో నా ఇష్టం వచ్చింది మాట్లాడతాబా, నీకేమైనా హాని అయితే చెప్పు, నేను నిన్ను తిడతలేను కదా.
సరే పర్సన్గా ఇప్పుడు మీకు పర్సన్గా నేపథ్యం ఉందనుకో, మిగతా బీసీలు కూడా మాట్లాడొద్దు.
ఎందుకు మాట్లాడదు అంటున్నా, నువ్వెవరు చెప్తాందుకు? నువ్వెవరివి? నీ జాగిరా, నీ ఆస్తిలోకి వచ్చింది నా భూమి అంటే చెప్పు.
మీరు ఇంటలెక్చువల్ ప్రాస్టిట్యూట్ అని కూడా పాస్ చేసినట్టున్నాడు సార్ గోపీనాథ్ సార్.
అవును, అదే నేను చెప్పిన ఆయనకు ఒక రోగం గోపీనాథ్ అని చెప్పి ఇప్పుడు ఆయన ఇంట్లో ఉన్నాడు.
చాలా అంటే
చాలా ఘోరంగా అంటే నన్ను ఒక్కనే అంటలేడు ఆయన, చాలా మా మొత్తం ఎంటైర్ బీసీ కమ్యూనిటీని అనేసిండు.
ఆయన
ఎవరైతే ఆ వేదిక మీద అందరినీ ప్రాస్టిట్యూట్ అనేసిండు. అంటే ఇప్పుడు వర్గీకరణకి ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళు ప్రాస్టిట్యూట్సా అన్నాడు, కొత్త కొత్త పదం అన్నాడు.
ఇంటలెక్చువల్ ప్రాస్టిట్యూట్ అని కొత్త పదం నేను ఇప్పుడే.
నేను కూడా ఆయన కూడా ఒక మంచి రోగం ఉన్నదని నేను కూడా చెప్పిన, నేను చెప్తాను దాంట్లో కూడా. ఇప్పుడు నీకు బీజేపీ పార్టీ సపోర్ట్ చేస్తున్నది, మేనిఫెస్టోలో పెట్టిర్రు. నువ్వు కాంగ్రెస్ సపోర్ట్ చేసి కాంగ్రెస్ మేనిఫెస్టో.